Hi friends, welcome to my channel Yaminivlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే 5:30కి లేసానండి. నేను మా అమ్మాయి అయితే వాకింగ్కి వెళ్ళొచ్చాము. ఆ తర్వాత అయితే ఇంకా ఇక్కడ పన్నీర్ కర్రీ అలాగే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. అందుకని పన్నీర్ పీసెస్ అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. అవి వేయించి కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు అలాగే జీడిపప్పు ఫ్రై చేసి మిక్సీ అయితే వేసుకున్నానండి. ఆ ప్రాసెస్ ఏమీ నేను తీయలేదు, ఎందుకంటే నేను షార్ట్ వీడియో పెట్టాను అనమాట అది. అందుకని ఇంకా లాంగ్ వీడియోలో అయితే నేను ప్రాసెస్ ఏం చూపించట్లేదు. ఇంకా అది పేస్ట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, అలాగే గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని బాగా దగ్గరికి అయిన తర్వాత అయితే కొంచెం వాటర్ పోసుకొని వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకొని కొంచెం పచ్చిమిరకాయలు, కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా చేశాను అనమాట ప్రాసెస్. మర్చిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇంకా అదనమాట. తర్వాత అయితే ఇక్కడ చపాతీ అయితే కాలుస్తున్నాను అనమాట. మా అమ్మాయి అయితే చేసి ఇచ్చింది. ఇంకా వాళ్ళైతే ఇంకా రెడీ అవుతున్నారు అనమాట కాలేజీకి వెళ్ళడానికి. ఇంకా వాళ్ళ వరకు అయితే నేను 4 చపాతీలు అయితే కాల్చేసి వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే తింటున్నారనమాట. ఇంకా వాళ్ళకైతే వేసేసాను. వాళ్ళు ఎలా ఉందని మా అబ్బాయిని అడిగితే బాగుందమ్మా, బాగుంది అంటున్నాడు, జోకులు వేస్తున్నాడు. ఇంకా అదే అనమాట, నవ్వుతున్నాను అక్కడ. ఆ తర్వాత అయితే మా అమ్మాయికి జడ వేసేస్తున్నాను. ఇంక ఇదే కదండి. ఇంకా ముందు అయితే టిఫిన్ చేసేసారనమాట. తర్వాత అయితే జడ వేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు రెడీ అయ్యి ఇంక వెళ్ళిపోతారనమాట. ఆ తర్వాత అయితే నా పని ఉంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత బెడ్షీట్లు అవి సర్దుకోవడం. ఇంకా పిల్లలైతే చిన్న బెడ్రూమ్లో కూడా బెడ్షీట్లు అయితే వాళ్ళే సర్దేస్తారండి ఒక్కో రోజు. ఒక్కో రోజు వాళ్ళు లేట్గా లేచి టైం కనుక లేకపోతే ఇంకా వదిలేసి వెళ్ళిపోతారు. అక్కడికి కూడా నేనే సర్దాలి. ఇక్కడైతే నేను ఇంకా సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇల్లు ఊడుద్దాంలే అని చెప్పేసి ఎక్కడి సర్దేసుకొని ఇంకా అన్నీ దులిపేసి ఆ తర్వాత ఇల్లు ఊడ్చుకుంటే బాగుంటుంది కదా, సాయంత్రం వరకు పిల్లలు వచ్చే వరకు చాలా బాగుంటుంది. ఇంకా అందుకని ఇంకా అన్నీ దులిపేసి అయితే ఇంకా ఇల్లు ఊడ్చేయాలి. ఈరోజు 5:30కి లేసాను కదండి, చాలా హాయిగా ఉందన్నమాట. వాకింగ్ కూడా వెళ్ళేసరికి మైండ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. రోజు ఇలా లేచి వెళ్తే ఇంట్లో పనులు కూడా అవుతాయి, అలాగే మైండ్ కూడా చాలా బాగుంటుంది పనులు చేసుకోవడానికి కూడా. ఇంకా ఈ రోజు నుంచి అయితే ఇంకా మొదలుపెట్టాం కాబట్టి రోజు ఇంకా వాకింగ్కి వెళ్ళాలన్నమాట. ఆ తర్వాత అయితే ఇంకా హాల్లో కూడా ఇంకా సోఫాకి కవర్ మార్చాను అనమాట. ముందు ఉన్నవి వాష్ చేశాను, ఇంకో సెట్ ఉంటే అవి కూడా వేసేస్తున్నాను ఇవాళ.
ఇంకా ఆ తర్వాత అయితే అన్ని గదుల్లోంచి ఊడ్చుకుంటా వచ్చి ఇక హాల్లో అయితే చెత్త ఎత్తేస్తాను. అంతా అన్ని గదుల్లోంచి ఊడ్చుకొచ్చేస్తాను అనమాట ఫస్ట్. ఆ తర్వాత హాల్లో అయితే ఇక ఎత్తేస్తాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇక గిన్నెలు అయితే తోముకోవాలి టిఫిన్ చేసినవి. నేను మా వారైతే ఇంకా టిఫిన్ చేయలేదన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే కాఫీ తాగాము, అందుకని కాసేపు ఆగి తిందాంలే అని చెప్పేసి ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను నేను. ముందైతే పిల్లల కోసం 4 చపాతీలే చేశాను అనమాట. పిండి కలిపాను కానీ ఇంకా మేము తినేటప్పుడు చేసుకోవచ్చులే వేడివేడిగా అని చెప్పేసి ఇంకా నాలుగే నాలుగు అది కూడా మా అమ్మాయి చేసి ఇచ్చింది అనమాట. చేసి ఇచ్చి ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయింది పొద్దున. ఆ తర్వాత అయితే నేను ఆ కర్రీ ప్రాసెస్లో ఉన్నాను కదా, ఇంకా మా అమ్మాయి అయితే రుద్దిచ్చింది 4. ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయింది తను. ఇంకా అవి కాల్ చేసి ఇచ్చాను అనమాట. ఇప్పుడైతే మేము చేసుకోవాలి. ఇంకా వాళ్ళు వెళ్ళి 8:30 అవుతుంది కదా, ఇప్పుడే ఏం తింటాంలే అని చెప్పి కాఫీ తాగి నేను ఇంకా ఇల్లు అవి ఊడ్చుకుంటా వస్తున్నాను అనమాట. ఈరోజైతే పన్నీర్ కర్రీ బాగా వచ్చిందండి. అంటే నేను హోటల్ స్టైల్ ఏం చేయలేదు కానీ సింపుల్గా నా వేలో నేనైతే చేశాను. ఇంకా బాగుందన్నారు మా వారు కూడా. ఇక్కడైతే మేము కూడా ఇంకా తినేస్తున్నాం అనమాట. పనంతా అయిపోయింది. ఇంకా గిన్నెలు కడిగే పని ఒకటి ఉంది. ఇల్లు అవి ఊడ్చేసాను, వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంకా వేసేసి మేము కూడా తినేసిన తర్వాత ఒకేసారి తోమేయచ్చులే అని చెప్పేసి ఇక్కడైతే తింటున్నాను అనమాట. మా వారు కూడా బాగుందని చెప్పారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే కాసేపు ఇలా రిలాక్స్గా కూర్చొని తిన్న తర్వాత అయితే ఇంకా నేను మిగతా పనులు చేసుకుంటాను. ఇక్కడ రాత్రి అయితే గిన్నెలు తోమేసానులేండి. ఇవన్నీ టిఫిన్ చేయగా వచ్చినాయి అనమాట. ఇంకా చపాతీ, పన్నీర్ కర్రీ ఇవన్నీ చేస్తే ఇక వస్తాయి కదండి. ఏమన్నా టిఫిన్లు పెట్టుకుంటే వంటలు చాలానే వస్తాయి, కానీ తప్పదు కదా చేసుకోవాలి. ఇంకా అవైతే కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ఇవి గనక కడగలేదనుకోండి ఇంకా లంచ్ చేయగా వస్తాయి కదా, అప్పుడైతే ఇంకా ఎక్కువైపోతాయి అన్నమాట. ఎందుకు వచ్చిన గోల అని చెప్పి ఇంకా కడిగేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా ఎన్ని వచ్చినాయో, టిఫిన్ చేస్తేనే అన్ని వచ్చినాయి. ఇంకా మిక్సీలు అని ఉంటాయి కదా, మిక్సీలో వేయడం, ఇంకా కర్రీ కోటి, చపాతీలు చేసేవి అన్నీ ఉంటాయి కదా. ఇంకా అందుకని ఇన్ని అయితే పడ్డాయి. ఇవైతే కడిగేస్తున్నాను ఇప్పుడు. సగం రోజంతా ఈ గిన్నెలు తోముకోవడమే సరిపోతుంది. నైట్ ఒకసారి తోమానండి, మళ్ళీ ఇప్పుడు టిఫిన్ చేసిన తర్వాత, ఆ తర్వాత అయితే ఇంకా నేను లంచ్ చేసిన తర్వాత అయితే తోమను అనమాట. పిల్లలు సాయంత్రం క్యారేజ్ బాక్సులు తీసుకొస్తారు కదా, అప్పుడైతే ఒకసారి కడిగేస్తాను. ఇంకా మళ్ళీ డిన్నర్ చేసిన తర్వాత 3-4 సార్లు అయితే ఈ గిన్నెలు కడగటంతోనే సరిపోతుంది అనమాట.
లేదనుకోండి, చేయలేదనుకోండి, మనకే ఇంకా జింక నిండా ఉంటాయి, చేయలేము. అవి చూస్తేనే భయం వేసిద్ది. అందుకని ఎప్పుడు ఎప్పుడు కడిగేసుకుంటున్నాను. ఇంకా కడిగేసేసాను అనమాట, అయిపోయింది. ఇంకా షింక్ అయితే ఇంకా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా తోమినప్పుడల్లా షింక్ కడుక్కుంటేనే శుభ్రంగా ఉంటుంది, లేదంటే చూడలేము. అంటే స్టీల్ది కదా, కొంచెం జిడ్డుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని తోమిన ప్రతిసారి అయితే సోప్తో అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా స్పాంజితో అయితే వాటర్ కూడా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదండి, అవి అయితే ఇక అయిపోయినాయి అనమాట. తీసేసి ఆరేయాలి. ఏ రోజుకి ఆ రోజు వేస్తానే ఉంటాను, మా ఇంట్లో వస్తానే ఉంటాయండి, ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు. ఒక్కొక్కళ్ళు ఇప్పుతారు కదా పొద్దున సాయంత్రం, ఇంకా స్నానాలు చేసి ఉంటాయి కదండి. ఇంకా అవైతే ఒకసారి ఒక ట్రిప్ అనమాట ఇవాళ అయితే. ఇంకా నిన్నంటే కటన్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ అయిపోయినాయి, ఈ రోజైతే ఇవే అనమాట. ఇంక ఇవైతే ఆరేసుకుంటున్నాను. ఒక్కరోజు వాషింగ్ మిషన్ అయిపోయినా బట్టలు పేరుకుపోతాయి, అలా గిన్నెలు తోమకపోయినా పేరుకుపోతాయి. ఒక్కరోజు ఆడది కనుక పని చేయలేదంటే ఇంకా ఎక్కువైపోతాయి, తర్వాత రోజు చేయలేము, అసలు ఇల్లంతా అదొక రకంగా అయిపోతుంది. ఇంకా అందుకని ఎప్పుడు ఎప్పుడు చేసుకోవడమే బెటర్ అని చెప్పేసి ఇంకా అన్నీ ఎప్పటికప్పుడు చేసేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు బట్టలు ఉంచేసాను అనుకోండి, ఎక్కువ లేవు కదా అని చెప్పేసి తెల్లారి మనకే కష్టం కదా, ఎక్కువైపోతాయి. ఇంకా అవి 2-3 ట్రిప్పులుగా వేయాలి, ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉండదు, ఇంకా అన్నీ ఇబ్బందులే కదండి. అందుకని ఇంకా ఎప్పుడైతే వేసేసుకుంటున్నాను. ఇంకైతే ఇక్కడ ఆరేసేసాను కూడా. ఈరోజైతే వంట అయితే నేను చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఏం లేదు, కూరగాయలు లేవన్నమాట. అందుకని ఇంకా రైస్ పెట్టేసి పప్పు తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. అంటే టమాటాలు కూడా లేవు, టమాటా పప్పు వండుదామన్నా సరే అని చెప్పేసి ఇంకా కందిపప్పు కడిగేసి ఇంకా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరకాయలు వేసేసి కొంచెం కారం కొంచెం పసుపు వేసేసి ఉడకనిచ్చాను అనమాట. విజిల్ వచ్చింది. ఇంకా తర్వాత అయితే తాలింపు వేసేసుకోవడమేనండి, తాలింపు పప్పు. ఇంకా తర్వాత వడియాలు ఉన్నాయి ఇంట్లో, చిప్స్ ఉన్నాయి, అవి అయితే వాళ్ళకి సైడ్ డిష్గా అయితే పంపించచ్చులే అని చెప్పి వాళ్ళు సింపుల్గా చేసేసాను అనమాట. తర్వాత అయితే వెజిటేబుల్స్ తెచ్చుకోవాలి. ఇంక ఇక్కడ తాలింపు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పప్పు వండినప్పుడు ఎలాగో ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, ఇంకా పప్పు ఆవకాయ పచ్చడి వేసి కలిపేసి వాళ్ళకి పెట్టేసి ఇంకా వడియాలు అవి ఉన్నాయి కాబట్టి అవి కూడా పంపిస్తాను. అలాగే పెరుగన్నం ఒక బాక్స్ పెడితే ఈ రోజుకైతే కొంచెం సెట్ అయిపోతుంది. ఇంకా పప్పు కూడా మెత్తగా ఉడికిపోయిందనమాట. పప్పు గుత్తితో మెదిపే పని కూడా లేదు, అంత మెత్తగా ఉడికింది. ఇంకైతే గరిటతో కలిపేసి తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను లాస్ట్లో తాలింపు వేగిన తర్వాత. ఇంకా సాయంత్రం అయితే వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకోవాలి. ఏం లేవండి ఇంట్లో అసలు, ఇంకా అందుకే ఇంకా కందిపప్పు ఉంది కదా అని చెప్పి పప్పు వండేస్తున్నాను. వాళ్ళకి ఇష్టమే కదా పప్పు అంటే అని చెప్పేసి ఇంక ఇలా అయితే చేసేస్తున్నాను అనమాట ఇవాళ సింపుల్గా వంట అయితే.
పైగా పిల్లలకి ఏంటంటే బాగా వేడి చేసేసిందండి. నిన్న పరోటాను చార్వా చేశాను అనమాట, అది వేడే. పైగా ఇవాళేమో పొద్దున చపాతీ చేశాను. ఇంకెందుకులే అని చెప్పి మా అమ్మాయి అంది, అమ్మ కొంచెం పెరుగన్నం కూడా పెట్టేసే ఈరోజైతే అని చెప్పి అంది. ఇంకా పప్పు అన్నంతో ఒక బాక్సు, అలాగే పెరుగన్నంతో ఒక బాక్స్ పెట్టేయచ్చులే అని చెప్పి నేనైతే ఇంకా సింపుల్గా పప్పు అయితే చేసేస్తాను అనమాట. ఇక్కడ తాలింపు కూడా అయిపోయింది. బాగుంటుందండి సింపుల్గా టమాటా పప్పు అదొక టేస్టు, ఇలా తాలింపు పప్పు వేస్తే ఇంకో టేస్ట్ అనమాట. ఆవకాయ పచ్చడి అవి ఉంటాయి కాబట్టి వడియాలు అవి వేయించుకుంటే ఈ రోజుకైతే పర్లేదనమాట. రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా నేను ఓపెన్ చేయలేదు, ప్రెజర్ పోయాక ఓపెన్ చేద్దామని చెప్పి ఇంకా క్యారేజీలు అయితే సర్దేశాను అనమాట. మా వారు కూడా ఇంకా తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నారు. నేను ఇంకైతే ఇంట్లో పని అయిపోయిందిగా, ఇంకా ఫ్రెష్ అయిపోవాలన్నమాట. క్యారేజీల పని అయిపోతే ఇంకా ఒక పని అయిపోయినట్టు అనిపిస్తుంది. సాయంత్రం దాకా అయితే పెద్దగా ఏం పనులు ఉండవు. ఇంకా మా వారు కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోతాను. ఈరోజు లేట్ అయిపోయిందనమాట. రోజు కొంచెం వంట చేస్తాను కదా, స్నానం చేసిన తర్వాత వంట చేస్తాను కదా, ఒక్కో రోజు అయితే ఇలా లేట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా నేను బయటకు ఎందుకు వెళ్తున్నా అంటే బయట డస్ట్బిన్ ఉందండి. అంటే బయట రాత్రిపూట పెడతాం అనమాట, వాచ్మెన్ వాళ్ళు అయితే తీసుకెళ్ళి పారేస్తారు. నేను మర్చిపోయాను మార్నింగ్ తీసుకోవడం, ఇంక ఇప్పుడైతే గుర్తొచ్చింది, అందుకని తీసుకొచ్చేస్తున్నాను. ఇంక ఇదేనండి వ్లాగు ఈరోజు. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And me friends and family members కూడా షేర్ చేయండి. Bye friends.